మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రదేశాల్లో భిన్నమైన రహదారులు, రైలు మార్గాలు ఉంటాయి. హైవేలు, ఘాట్ రోడ్లు, మట్టి రోడ్లు ఇలా అనేకం ఉంటాయి. వాటిలో కొన్ని సాఫీగా ఉంటే కొన్ని మలుపులు తిరిగి వంకర్లుగా ఉంటాయి. ఇంకొన్ని మలుపులతో పాటు ప్రమాదకరంగా ఉంటాయి. ఇప్పుడు మేం చెప్పబోయేది కూడా సరిగ్గా ఇలాంటి రోడ్ల గురించే. నిజానికి వాటిలో ప్రయాణించాలి అంటేనే ఎంతో ధైర్యం కావాలి మరి. ఎందుకంటే అవి అంత డేంజరస్గా ఉంటాయి. వాటిల్లో ప్రయాణించేటప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందే, లేకపోతే మృత్యువు ఒడిలోకి చేరినట్టే అవుతుంది. ఇక కొన్ని Railway బ్రిడ్జిలు కూడా ప్రమాదకరంగా అనిపిస్తాయి. మరి ఆ రోడ్లు, రైలు మార్గాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? Pamban railway bridge, India. Road కాకపోయినా రైలు మార్గమే అయినా నిజానికి ఈ బ్రిడ్జ్ రైళ్లకు కూడా ప్రమాదకరమైందే. ఎందుకంటే దీన్ని పూర్వం ఎప్పుడో నిర్మించారు. తరువాత కాలంలో బలమైన గాలులు వీచడం వల్ల పంతొమ్మిది వందల అరవై నాలుగులో చాలా వరకు ఈ బ్రిడ్జ్ నాశనమైంది. దీన్ని మళ్లీ పునర్నిర్మించారు. అప్పటి నుంచి ఈ బ్రిడ్జిపై రైళ్లలో వెళ్లేవారు జంకుతున్నారు. ఎందుకంటే బలమైన గాలులు వీయడం ఇక్కడ సర్వసాధారణం. ఆ గాలుల వేగం గంటకు యాభై ఐదు కిలోమీటర్లు మించితే ప్రమాదమే, బ్రిడ్జి కూలిపోతుంది. కనుక ఇక్కడ డిస్ప్లే బోర్డులను ఏర్పాటు చేశారు. గాలి వేగం పెరిగితే ఈ బ్రిడ్జిపై రైళ్లు వెళ్లవు. Skipper Canyon road, New Zealand. ఇది కొండ చుట్టూ ఉండే రహదారి. ఈ రోడ్డు మొత్తం ప్రమాదకరమైన మలుపులు సడన్గా వస్తాయి. వాలు ఎక్కువగా ఉంటుంది. తక్కువ వెడల్పు ఉన్న బ్రిడ్జిలు ఈ రోడ్డులో ఉంటాయి. ఈ క్రమంలోనే అత్యంత ప్రమాదకరమైన రోడ్డుగా ఇది పేరుగాంచింది. ఈ రోడ్డులో ప్రయాణించే వాహనదారులకు, ప్రయాణికులకు ఇక్కడి ఇన్సూరెన్స్ కంపెనీలు ఇన్సూరెన్స్ ఇవ్వవు. కాకకోరం హైవే, పాకిస్తాన్, చైనా. ప్రపంచంలోనే అత్యంత ఎత్తు మీద ఉన్న హైవేగా ఈ రోడ్డు ప్రసిద్ధిగాంచింది. మొత్తం పదమూడు వందల కిలోమీటర్ల దూరాన్ని ఈ హైవే కవర్ చేస్తుంది. దాదాపుగా నాలుగు వేల ఆరు వందల మీటర్లు అంటే పదిహేను వేల తొంభై ఒక్క అడుగుల ఎత్తున ఈ హైవే ఉంటుంది. వర్షాకాలంలో ఈ హైవేపై ప్రయాణించడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే కొండచర్యలు విరిగి పడుతుంటాయి. ఇక చలికాలంలో హిమపాతం కారణంగా దీన్ని మూసేస్తారు. ఐర్ హైవే, ఆస్ట్రేలియా. ఈ రోడ్డు అంత ప్రమాదకరమైంది కాదు, కానీ దీనిపై ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా అధిక సంఖ్యలో ఈ రోడ్డుపై ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు చుట్టుపక్కల ఆహ్లాదకరమైన ప్రకృతి అందాలు ఉంటాయి. ఈ రోడ్డు చాలా చోట్ల కొన్ని కిలోమీటర్ల మేర అలా నిటారుగా సాగిపోతూనే ఉంటుంది. దీంతో డ్రైవర్లు రాత్రిపూట సులభంగా నిద్రలోకి జారుకుంటారట. అందుకని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రోడ్డు మొత్తం పదహారు వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది.
Train to the clouds, Argentina. ఈ Train ఏకంగా నలభై రెండు బ్రిడ్జిలు, ఇరవై ఒక్క సొరంగాలు, రెండు జిగ్జాగ్ ట్రాక్లు, రెండు వంపుల దారులు గుండా వెళ్తుంది. నిజంగా ఇందులో ప్రయాణించాలి అంటే ధైర్యం ఉండాలి. కానీ ధైర్యం చేస్తే అద్భుతమైన ప్రకృతి అందాలను వీక్షించవచ్చు. The nose of the devil railway, Ecuador. దాదాపుగా ఎనిమిది వందల మీటర్లు అంటే రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు అడుగుల ఎత్తులో ఈ Railway ట్రాక్ ఉంటుంది. కానీ కొండ చుట్టూ తిరుగుతూ రైళ్లు వెళ్తాయి. వీటిపై కూర్చొని ప్రయాణించే వీలు ఒకప్పుడు ఉండేది. కానీ తరువాతి కాలంలో అలా ప్రయాణించడాన్ని నిషేధించారు. ప్యాసేజ్ డూగోయిస్, ఫ్రాన్స్. ఈ రహదారి నిజానికి సముద్రంలోనే ఉంటుంది. కాకపోతే రోజుకు రెండుసార్లు కొంత సమయం పాటు రోడ్డు బయటకు వస్తుంది. అప్పుడే దానిపై ప్రయాణించాలి. అది కూడా వేగంగా వెళ్లాల్సి ఉంటుంది. లేదంటే నాలుగు మీటర్ల ఎత్తుకు ఈ రోడ్డుపై నీళ్లు వచ్చేస్తాయి.